ఓబీసీ మోర్చా తూర్పుగోదావరి జిల్లా కమిటీని రాజమహేంద్రవరం బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంటుభక్తు శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ బాధ్యత స్వీకరించిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ తమ తమ ప్రాంతాలలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. మరో ముఖ్య అతిథి అయినం బాలకృష్ణ గౌడ్ మాట్లాడుతూ సంస్థానగతంగా ఎవరి బాధ్యతలు వారు నిబద్ధతతో నిర్వర్తించి రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాకు మంచి పేరు తేవాలని అన్నారు. ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాలేపు సత్యసాయిరాం మాట్లాడుతూ వికసిత్ భారత్ ఆశయ సాధనకు బూత్ స్థాయిలో ఓబీసీ బలోపేతం చేయాలని కోరారు. ఐదుగురు ఉపాధ్యక్షులు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఐదుగురు కార్యదర్శులు, ఒక కోశాధికారి, ఆరుగురు సెల్స్ సభ్యులు, పదమూడు మంది కార్యవర్గ సభ్యులతో కలిపి మొత్తంగా ముప్పై మూడు మందితో పూర్తి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, కురగంటి సతీష్, బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, యానాపు యేసు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉన్న ప్రజల కోసం అంత్యోదయ ఉద్యమం తీసుకుని దాన్ని ఆ ఉద్యమాన్ని అట్టడుగున వర్గాలకి ప్రతి పథకం ప్రజలకు చేరాలని ఒక గొప్ప నిర్ణయం చేత ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఏదైతే ఈ దేశంలో మూడోసారి ఎన్నిక కాబడి కాబడిన తర్వాత కూడా ప్రతి రాష్ట్రంలోని విజయడంకా మోగించుకుంటూ ఈ దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తూ విశ్వ గురువుగా ఎదుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి దళితుల కోసం, అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్ కోసం, అదేవిధంగా బీసీల కోసం, అలాగే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేద ప్రజల కోసం కూడా చాలా పథకాలు తీసుకురావడం జరిగింది.
Pachari Narasimhamurthy vice president Rajanagaram, Paipuri Manika Manika Manikyalarao vice president Nidadavolu, Siddhani Venkataramalingeswararao vice president Rajahmundry rural, Kadimi Veera Venkata Muralikrishna vice president Anaparthi, N V B N Achari general secretary Rajahmundry rural, Botta Sivaramakrishna general secretary Gopalapuram, Teki Shankar secretary Rajahmundry urban, Midata Nageswararao secretary Gopalapuram, Tigireddy Nagarjuna secretary Rajahmundry rural, Velpuri Srinivas secretary Rajahmundry urban, Thotta Vijay Bhaskar secretary Rajanagaram, Polavarapu Ramu treasurer Rajahmundry urban, Attili Koseswararao I T cell convener Rajahmundry urban.
O B C Morcha కమిటీని అధ్యక్షుల వారు మరుకుర్తి నరేష్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో వారు ప్రకటన చేయడం జరిగింది.
ఓబీసీ మోర్చా అంటే భారతీయ జనతా పార్టీలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి పా మోర్చా. ఎందుకనంటే భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ఇంచుమించు అరవై మూడు శాతం ఓబీసీలు, బీసీలు ఉన్నటువంటి ఈ యొక్క విభాగంలో భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో కూడా బలోపేతం చేయాలి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా బలోపేతం చేయాలని చెప్పి ఒక బలమైనటువంటి కమిటీని వేయడం జరిగింది. బీసీ అంటే భారతీయ కల్చర్, బీసీ అంటే భారతీయ కల్చర్. ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కానీ ఆచార వ్యవహారాలను కానీ పెంపొందించేది, కొనసాగించేది బీసీలే కనుక దయచేసి బీసీలందరూ కూడా ఐక్యం కావాలి. భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా వెన్నుదండుగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.